Welcome to TV999 news. మార్చి 19న రేపు రాష్ట్ర అసెంబ్లీలో ప్రవేశపెట్టే బడ్జెట్లో ఐసీడీఎస్ కి నిధులు పెంచాలని తెలంగాణ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోతురాజు జయలక్ష్మి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కలెక్టరేట్ ముట్టడితో సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దాసరి పాండు, కల్లూరి మల్లేశం, అంగన్వాడీ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బొరుగు స్వప్న, చెలువేరు రామకుమారి, సిఐటియు నాయకులు మాయకృష్ణ, కొల్లూరు ఆంజనేయులు. ఈ కార్యక్రమానికి మద్దతుగా రైతు సంఘం జిల్లా కార్యదర్శి మాటూరి బాలరాజ్ గౌడ్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గడ్డం వెంకటేశం, యుఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి లావుడ్య రాజులు హాజరై ప్రసంగించగా కార్యక్రమంలో యూనియన్ జిల్లా నాయకులు కళ్యాణి, గంగుల రామ, పద్మ, రుక్మిణి, ప్రమీల, వసంత, సయేద, ఉమా, జ్యోతి, శ్యామల, సునీత, సుజాత, సైదమ్మ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడాలి ముఖ్యమంత్రి గారు అంగన్వాడీ సమస్యల పైన మాట్లాడాలి. అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు వెంటనే మాట్లాడాలి. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో వెంటనే
మాట్లాడాలి, మాట్లాడాలి.
అంగన్వాడీ ఉద్యోగుల సమస్యల పైన ముఖ్యమంత్రి గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల పైన స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
అంగన్వాడీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపైన స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
18,000 వేతనాన్ని ప్రకటన చేయాలి.
చేయాలి, చేయాలి.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచుతూ కొత్త జీవో ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
మినీలకు 10 నెలల వేతనం పెంచుతూ కొత్త జీవో ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
మన అంగన్వాడీ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయాలి.
చేయాలి, చేయాలి.
గుజరాత్ హైకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయాలి.
చేయాలి, చేయాలి.
ఐసీడీఎస్ ప్రైవేటీకరణ ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
పిఎంశ్రీ పథకాన్ని రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
మొబైల్ అంగన్వాడీ సెంటర్స్ రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
నూతన జాతీయ విద్యా విధానం చట్టాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఐసీడీఎస్ కు బడ్జెట్ పెంచాలి.
పెంచాలి, పెంచాలి.
అంగన్వాడీ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయాలి.
చేయాలి, చేయాలి.
పోరాడతాం సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
అసెంబ్లీలో అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు చర్చించాలి.
చర్చించాలి, చర్చించాలి.
అసెంబ్లీలో అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు చర్చించాలి.
చర్చించాలి, చర్చించాలి.
అసెంబ్లీలో అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు చర్చించాలి.
చర్చించాలి, చర్చించాలి.
ముఖ్యమంత్రి గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
అంగన్వాడీ సమస్యల పట్ల ముఖ్యమంత్రి గారు స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
పని భారాన్ని తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
ఒకే యాప్ను ఉంచాలి.
ఉంచాలి, ఉంచాలి.
అన్నిటినీ రద్దు చేసి ఒకే యాప్ను ఉంచాలి.
ఉంచాలి, ఉంచాలి.
ఖాళీ పోస్టులు భర్తీ చేయాలి.
చేయాలి, చేయాలి.
నాణ్యమైన ఆహారం సప్లై చేయాలి.
చేయాలి, చేయాలి.
నాణ్యమైన ఆహారాన్ని సప్లై చేయాలి.
చేయాలి, చేయాలి.
అంగన్వాడీ ఉద్యోగుల పట్ల వేధింపులు అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
అంగన్వాడీ ఉద్యోగుల పట్ల వేధింపులు అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
24 రోజుల సమ్మె హామీలు అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
24 రోజుల సమ్మె హామీలు అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
24 రోజుల సమ్మె జీతం ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ధర్నా చేస్తే జీతం కట్ చేసే విధానాన్ని రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
పోరాటం చేస్తే జీతం కట్ చేసే దుర్మార్గమైన విధానాన్ని రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి.
మాట్లాడాలి, మాట్లాడాలి.
అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి.
మాట్లాడాలి, మాట్లాడాలి.
హామీలిచ్చి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి.
మాట్లాడాలి, మాట్లాడాలి.
18,000 జీతం ప్రకటన చేయాలి.
చేయాలి, చేయాలి.
పిఎఫ్ సౌకర్యం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఉద్యోగ భద్రత ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
అసెంబ్లీలో అంగన్వాడీల సమస్యలపైన మాట్లాడాలి.
మాట్లాడాలి, మాట్లాడాలి.
ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి.
మాట్లాడాలి, మాట్లాడాలి.
48 గంటల ధర్నా చేస్తే మాట్లాడకపోవడమా సిగ్గు సిగ్గు.
సిగ్గంటే సిగ్గు, సిగ్గు.
48 గంటల ధర్నా చేస్తే మాట్లాడకపోవడమా సిగ్గు సిగ్గు.
సిగ్గు, సిగ్గు.
మహిళల సమస్య 48 గంటలు రోడ్డు పైన కూర్చుంటే మాట్లాడకపోవడమా సిగ్గు సిగ్గు. జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
చెల్లమ్మ
అంగన్వాడీ లేకమైతే నా చెల్లమ్మ, అధికారులు ఎంత టోలే నా చెల్లమ్మ.
అంగన్వాడి ఏకమైతే నా చెల్లమ్మ, అధికారులు ఎంత టోలే నా చెల్లమ్మ.
అంగన్వాడీ లేకమైతే నా చెల్లమ్మ, ఎమ్మెల్యేలు ఎంత టోలే నా చెల్లమ్మ.
అంగన్వాడి ఏకమైతే నా చెల్లమ్మ, ఎమ్మెల్యే ఎంత టోలే నా చెల్లమ్మ.
ఎత్తు ఎత్తు జెండాలెత్తు నా చెల్లెమ్మ, ఎయ్యరాదే అడుగు ముందుకు నా చెల్లెమ్మ.
ఎత్తు ఎత్తు జెండాలెత్తు నా చెల్లమ్మ, ఎత్తరాదే ఎర్ర జెండా నా చెల్లమ్మ.
ఎత్తు ఎత్తు జెండాలెత్తు నా చెల్లెమ్మ, సిఐటు జెండాలెత్తు నా చెల్లెమ్మ.
ఎత్తు ఎత్తు జెండాలెత్తు నా చెల్లమ్మ, సిఐటు జెండాలెత్తు నా చెల్లమ్మ.
మన డిమాండ్లు నెరవేర్చుకుంటే నా చెల్లెమ్మ, పోరాటం ఆపవద్దు నా చెల్లెమ్మ.
మన డిమాండ్ నెరవేర్చుకుంటే నా చెల్లమ్మ, పోరాటం ఆపవద్దు నా చెల్లెమ్మ.
పోరాటం ఆపవద్దు నా చెల్లెమ్మ, కలిసిమెలిసి పోరాడుదాం నా చెల్లెమ్మ.
పోరాటం ఆపవద్దు నా చెల్లమ్మ, కలిసిమెలిసి పోరాడదాం నా చెల్లమ్మ.
పోరాటం ఆపవద్దు నా చెల్లెమ్మ, అడుగు ముందుకేద్దాము రా నా చెల్లెమ్మ.
పోరాటం ఆపవద్దు నా చెల్లమ్మ, అడుగు ముందుకేద్దాము రా నా చెల్లమ్మ.
ఎత్తు ఎత్తు జెండాలెత్తు నా చెల్లెమ్మ, సిఐటి జెండాలెత్తు నా చెల్లెమ్మ.
ఎత్తు ఎత్తు జెండాలెత్తు నా చెల్లమ్మ, సిఐటి జెండాలెత్తు నా చెల్లమ్మ.
ఎత్తు ఎత్తు జెండాలెత్తు నా చెల్లెమ్మ, సిఐటి జెండాలెత్తు నా చెల్లెమ్మ.
ఎత్తు ఎత్తు జెండాలెత్తు నా చెల్లమ్మ, సిఐటి జెండాలెత్తు నా చెల్లమ్మ.
ఎత్తు ఎత్తు జెండాలెత్తు నా చెల్లెమ్మ, సిఐటి జెండాలెత్తు నా చెల్లెమ్మ.
ఎత్తు ఎత్తు జెండాలెత్తు నా చెల్లమ్మ, సిఐటి జెండాలెత్తు నా చెల్లమ్మ.